అందరికీ నమస్తే అండి. సాక్షిలో ఒక్కొక్కడు మామూలుగా ఏడవట్లా, బొక్కెట్టి ఏడుతున్నారు. ముఖ్యంగా మా సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు అయితే ఆడి ఏడుపు వర్ణాతీతం బట, మనం వర్ణించలేం. నేను అనుకున్నాను ఒకనొక దశలో ఫ్రస్ట్రేషన్లో ఏ గుండెపోటు వచ్చి చచ్చిపోతాడేమో అనుకున్నా, అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాడు ఆడు. ఫ్రస్ట్రేట్ అయిపోతూ అక్కడ కూడా మళ్ళీ అబద్ధాలే. ఈసారి పక్కా ఆధారంతో దొరికేసాడు, మామూలుగా కాదు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, అటు చదువుకొని జర్నలిస్ట్ అవ్వలేదు, కన్నాలు వేసుకుని జర్నలిస్ట్ అయ్యాడని చెప్పేస్తాను. అంటే ఏం మాట్లాడతాడంటే, పచ్చ మీడియా మొత్తం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంట. వెంకటేశ్వర స్వామి వీడికి చెప్పాడంటే ఈ పనుడికి ఏమని, వాళ్ళందరూ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, నువ్వన్నా ఇల్లు నిజాలు చెప్పని చెప్పేసి అని ఈ పనుడికి ఆయన చెప్పారంట వెంకటేశ్వర స్వామి. దానికి వీడు వచ్చి నిజాలు చెప్తున్నాడంటే ఎలాగంటే, రెండు వేరు వేరు ఫోటోలు, అంటే రెండు రిపోర్ట్లకు సంబంధించిన రెండు వేరు వేరు ఫోటోలు తీసుకొని, ఇదిగో ఇందులో రిఫరెన్స్ నెంబర్ వేరే ఉంది, ఇందులో రిఫరెన్స్ నెంబర్ వేరే ఉంది, కాబట్టి ఇది ఫేకు అంటాడు వాడు. వాస్తవానికి వచ్చిన రిపోర్ట్లు బయటకు వచ్చిన మూడు రిపోర్ట్లు, మూడు రిపోర్ట్లో కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంది. అయితే దేని దానికి రిఫరెన్స్ నెంబర్లు వేరే ఉన్నాయి. అవి కూడా ఆధారాలతో చూపిస్తా. చూపించే ముందు సాక్షిలో ఈశ్వర్ గారు ఏం మాట్లాడాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఈ దొంగలు ఎక్కడ దొరికిపోతారంటే వెంకటేశ్వర స్వామి నాలాంటి వాళ్ళకి చెప్తారు, నువ్వైనా నిజం బయట పెట్టు అని. ఎందుకంటే ఆయన పాదాల చెంత పుట్టి పెరిగాను కాబట్టి నాలాంటి వాళ్ళకి నిజం చెప్పమని చెప్తారు.
సిగ్గుపడరా, కొద్దిగా సిగ్గుపడరా, దేవుని లాగమాకరా. నీలాంటి వాడు ఆయన పాదాల చెంతన పెరిగాడు అంటే ఎవడు నమ్మడు. అసలు నీ జన్మే కాదు నన్ను అడిగితే కనుక. నీది నీకు నీ ఒంట్లో రక్తంగా అది ప్రవహించేది. జగన్మోహన్ రెడ్డి వచ్చ. నేను ఇంత నిసిగ్గుగా ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి వచ్చని నీ బతుకెట్టుకొని ఏ రోజు నిజాలు చెప్పలేదురా. ఈ రోజు నువ్వు చెప్పిన, నువ్వు చదివిన వార్తతో సహా నేను ఆధారంతో నిరూపిస్తాను ఇవాళ. చూడు ఇక్కడ వినిపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, ఫస్ట్ రిపోర్ట్ చూడండి, సెకండ్ రిపోర్ట్ చూడండి. ఈ రోజు ఎల్లో మీడియాలో తిప్పుతున్నది. ఈ రెండు కలిపి కూడా ఈనాడు వెబ్సైట్ లో పెట్టారు. ఈ రెండు
సరే.
కలిపి ఈనాడు వెబ్సైట్ లో పెట్టారు. కానీ ఇందులో అసలు పాయింట్ ఏంటంటే చిన్న లాజిక్ ఉంది సార్. ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ అని ఉంటుంది, ఏ ల్యాబ్ లో టెస్ట్ చేశారు అని. ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ మీకు ఫస్ట్ ఉన్నటువంటి టెస్ట్ రిపోర్ట్ అని కనిపిస్తున్నటువంటి ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ AB023655. ఈ దొంగలు రిలీజ్ చేసినటువంటిది ఏదో ఎక్కడి నుంచో గుజరాత్కి సంబంధించి ఏదో ఎక్కడో ఏదో నెయ్యి పట్టుకుంటే లేకపోతే ఇంకేదో దానికి ప్రమాణాలకు సంబంధించింది ఏదో డౌన్లోడ్ చేసుకొని 21253. ఇక్కడేమో AB023655 ఉంది, ఇందులో ఏమో AB02123253. రెండు ల్యాబులు వేరు.
సంబంధమే లేదు.
ఆగాగు, కంగారు పడమాకు. అందుకే పూర్తిగా చదువుకోరా సొంట అనేది నేను చాలాసార్లు చెప్పా. సగం సగం చేయమాకంట్రా, ఏ పనైనా పూర్తిగా చేయండి, ఏదైనా పూర్తిగా చదవండిరా. జర్నలిస్టులు కదా, కనీసం ఆ మాత్రం అవగాహన ఉంటుందని చెప్పేసి అని చెప్పేది. అందుకే నీకు ఇప్పుడు 3 రిపోర్ట్లు చూపిస్తా. నువ్వు రిఫరెన్స్ నెంబర్ అన్నావు కదా, ఆ రిఫరెన్స్ నెంబర్కి సంబంధించే నీకు 3 రిపోర్ట్లు చూపిస్తా. అందులో ఇప్పుడు నువ్వు అబద్ధం చెప్పావా లేదంటే మేము అబద్ధం చెప్పావా నీకు తేలిపోద్ది, క్లియర్గా తెలిసిపోద్ది. ఇదిగోదా, ఇగో ఇక్కడ చూడండి, ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ వచ్చేసి AB023655. మొత్తం ఎన్ని కాపీలు అండి? ఇదిగో ఇది ఇక్కడ చూసావా, same as it is AB023655 same. ఈ పైన ఉన్న ల్యాబ్ రెఫరెన్స్ నెంబరు ఈ రెఫరెన్స్ నెంబరు రెండు ఒకటే. మీకు ఇంకో రిపోర్ట్ చూపిస్తా. ఇగో second report, lab reference number వచ్చేసి AB023654, మళ్ళీ సేమ్. కింద ఇప్పుడు ఏదైతే మనం రెఫరెన్స్ నెంబర్లు అడిగావో ఇదిగో AB023654 same. అర్థమైంది? ఇక్కడ కూడా ఏమని వచ్చింది రిపోర్ట్లో? ఇక్కడ కూడా అంతే, ఫిష్ ఆయిల్, తర్వాత బీఫ్కి సంబంధించిన టాలో అని చెప్పేసి ఒకటి, లార్డ్ అంటే పంది కొవ్వు, ఇక్కడ కూడా సేమ్ ఫిష్ ఆయిల్, పశువుల కొవ్వు నుంచి వచ్చిన నూనె, ఇక్కడ కూడా అదే రాసి ఉంది, సేమ్ రెఫరెన్స్ నెంబర్ రెండు ఒకటే. ఇంకొక రిపోర్టు ఇదిగో, ఈ రిపోర్ట్కి సంబంధించి ఇగో reference number, lab reference number వచ్చేసి AB021254. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అలాగే మన కిందకి వెళ్తే మనకు ఒక క్లారిటీ వచ్చిద్దమ్మా. ఇదిగో ఇక్కడ కూడా AB021255, అవునా? ఇక్కడ కూడా ఏమైనా వచ్చింది? సేమ్. మూడు రిపోర్ట్లలో కూడా నువ్వు చెప్పావు కదా వేరు వేరు ల్యాబుల్లో చేసిన ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్లు ఉంటాయి అని చెప్పేసి అన్నావు కదా. నువ్వేం చేసావంటే మొదటిది ఫస్ట్ పేపర్ తీసుకున్నావు. 3 రిపోర్టుల్లో ఒక రిపోర్ట్కి సంబంధించి ల్యాబ్ రెఫరెన్స్ ఉండేది మొదటి పేపర్ తీసుకున్నాం. తర్వాత మూడో రిపోర్ట్లో ఉండే లాస్ట్ పేజీ తీసుకున్నాం. ఆ రెండింటికి టాలీ అవ్వదు. అక్కడ రిఫరెన్స్ నెంబర్ వేరే ఉంటుంది, ఇక్కడ రిఫరెన్స్ నెంబర్ వేరే ఉంటుంది. ఆ రెండింటికి మ్యాచ్ అవ్వదు. చిన్న పిల్లల్ని అడిగని చెప్తాడు. నువ్వు ఇక్కడ అబ్బాయి ఆటలు ఆడమాక, అర్థమైందా? 1వ తరగతి 2వ తరగతి చదివే పిల్లలు ఉంటారు చూసావా, వాళ్ళకి చెప్పు ఈ పురాణం అంతా కూడా. ఏ చెప్పే కానీ సొంట ఇవన్నీ సిగ్గుందేట్రా అసలనా అని నువ్వు జర్నలిస్టువా, నువ్వు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తావు అందరికనే, నీ బతుకు షాడు అలాగని. పైగా వెంకటేశ్వర స్వామి నీకు చెప్పాడా?
కవర్ చేసుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు అసలు. నువ్వు జర్నలిస్టువా? పైగా ఆధారాలతో సహా దొరికేసినాయండి, ఆధారాలతో సహా దొరికేసినాయండి. ఏం దొరికేసినాయి బొక్క నీ దగ్గర? 3 రిపోర్ట్లు ఉంటే అందులో మొదటి రిపోర్ట్ ఫస్ట్ పేపర్ తీసుకున్నాడు, మూడో రిపోర్ట్ లాస్ట్ పేపర్ తీసుకున్నాడు, రెండింటికి మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్తున్నాడు వీడు. వీడు జర్నలిస్ట్. వీడు మీలాంటి వ్యక్తుల్ని రాష్ట్రం నుంచి బహిష్కరించాలి. ఏ రోజైనా నీ బతుకెట్టుకుని నిజం చెప్పావా? అసలు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేసావా? ఆ ఒంట్లో ఉన్నది రక్తమా జగన్ రెడ్డి వచ్చా నాకు అర్థం కావట్లే. పైగా అంటాడు ఈనాడులో కూడా వార్త రాలేదు, రామోజీరావు గారు ఆత్మ కూడా భయపడిపోయిందని చెప్పేసి అని అంటాడు. రామోజీరావు గారు ఆత్మ చూసి భయపడిపోయేది వీళ్ళే. ఆయన పేరు తలుచుకుంటేనే జగన్మోహన్ రెడ్డి కానించి సాక్షి ఓనరు, సాక్షిలో పనిచేసే యాంకర్ల వరకు అందరూ వచ్చిపోసేసుకుంటారు, సాక్షి యజమానితో సహా. లేదంటే చనిపోయిన వ్యక్తిని పేరు తీసుకురావడం ఏంటండి, సిగ్గు కూడాను. ఆడికి ఒక జర్నలిజం విలువలు తెలుసా అసలు? మేము మాట్లాడలేమా? సాక్షిలో అలా అంటే 24/7 ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి కొన్ని ఏడుస్తూనే ఉంటారు కదా. అంటే ఏంటి లెక్క? సాక్షిలో ఇంతకుముందు ఇప్పుడు కూడా ఉందనుకుంటా, ఆ రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటుంది చిన్నది రౌండ్గా. చంద్రబాబు నాయుడు గారిని చూసి రాజశేఖర రెడ్డి భయపడిపోతున్నాడా? రాజశేఖర రెడ్డి ఆత్మ భయపడిపోతుందా? పంచి డైలాగులు వేయొద్దండి, వాస్తవాలు చెప్పండి. నువ్వు వచ్చి నీ పీత బుర్రతోని నీ కోడి బుర్రతోని ముందు వెనకది వెనకది ముందుకి తీసుకొచ్చి ఇదిగోండి 2 రిపోర్ట్లు వేరు వేరుగా ఉన్నాయి చూడండి అంటే జనాల పిచ్చోళ్ళు కాదండి. జనాలకు ఒక క్లారిటీ ఉంది. ఇంత నిస్సిగ్గుగా దొరికితే మళ్ళీ గరుడ పురాణం శిక్ష, అతి పెద్ద శిక్ష పడుతుంది. గరుడ పురాణం కాదు, ముక్కలు కూడా దొరకవు నన్ను అడిగితే కనుక. నిజంగా దీనికి పాల్పడి ఉంటే కనుక బాడీ ముక్కలు దొరకవు, మట్టి కొట్టుకుపోతాడు, పురుగులు పట్టిపోతాడు. నిజంగా చేసినోడు ఎవడైనా సరే, చేసినోడు, చేసినోడు కింద ఉన్నోడు, చేసినోడికి సమర్థించినోడు, ఇలాంటి వ్యక్తులు కూడా పురుగులు పట్టిపోతారు. చేసిన లంగా పనికి మళ్ళీ ఇక్కడికి వచ్చి పెద్ద పత్తికోర్లా ఏంది ఇది? మీరు జర్నలిస్టులా? మీరు జర్నలిస్టులయ్యా? అసలు వార్తను వార్తగా చూపించగలుగుతాం మనం ఏ రోజైనా సరే. పైగుడికి పాటలో వెంకటేశ్వర స్వామి వచ్చేసి ఇంత చెప్పేసాడంట, మరి దేవుడి పేర్లు ఎందుకు వాడుకోవడం? పైగా ఈ పనోడు వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరికి పెరిగాడట, చెప్పించి కొడతాం అలాంటి మాటలు మాట్లాడితే నువ్వు నిజంగా నోరు తెలిసి అన్ని అబద్ధాలే మాట్లాడతావు, ఒక మాట నిజం మాట్లాడు, పైగా దేవుడిని అడ్డం పెట్టుకోవడమా?
నాకు దేవుడే చెప్పాడు, Santhubabu ఈశ్వర్ అనేవాడు ఒకడు ఉంటాడు, పచ్చి పక్కా పోరంబోకాడు, వాడికి ఏమీ తెలియదాడు. ఆడి చివరికి దొరక్క దొరక్క రాక రాక నా సన్నిధిలో జరిగిన అవినీతి బయటకు వస్తే దాన్ని కూడా కవర్ చేయడానికి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఆ రిపోర్ట్ వేరు, ఈ రిపోర్ట్ వేరు, రెండు వేరు వేరు రిపోర్టులు తీసుకొని చదివి వినిపించేస్తున్నాడు అక్కడ. కాస్త నువ్వన్నా అన్నదని చెప్పని వెంకటేశ్వర స్వామి నాకు చెప్పాడు. ఇక్కడ ఎంత చండాలం ఉంది ఇది. ఆయన దర్శనం మనకు కలగాలంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోవాలా. ప్రత్యక్షంగా మనకు కలగాలంటే కల్లో చెప్పాలన్నా సరే ఎన్నో జన్మలు పుణ్యమై ఉండాలి. అది మనం బతుకెట్టుకుని ఏ రోజు పొద్దులేసిన నుంచి అన్ని అబద్ధాలు మాట్లాడుతూ మనకు కనబడిపోతారా? మనకంటే నేను లేనురో నీతోటో నీకు అంటే నేను అన్ని నిజాలే మాట్లాడతాను చెప్పను కానీ చెప్తున్నా. పనికి మస్తు ఉంటాను లేకపోతే సిగ్గుపడు. ఎందుకు ఎదో బతుకు, ఎందుకు కవరింగ్ అంటున్నా? పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎందుకండి? వార్తలు వార్తలు రాలి మనకి ఎందుకండి జర్నలిజం? ఆరంభం ఏదో అన్నారు.